మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. వినాయక చవితి మనమందరము కూడా ఎంతో ఇష్టముతో ఆ యొక్క గజాననుడిని పూజించుకుంటాం. ముఖ్యంగా ఎంతో భక్తితో మన ఇంట్లో ముద్దుగా తిరుగుతున్నాడు ఆ స్వామి అని మనం భావించి పూజ చేస్తాం. దీనికి ఏదైనా నిర్దిష్టమైనటువంటి సమయం ఉన్నదా అండి పూజకి అంటే, ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు బుధవారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో వినాయక చవితి మనకు వచ్చింది. ఈరోజు చిత్తా నక్షత్రం పూర్తిగా ఉంటుంది. కానీ స్వామివారిది హస్తా నక్షత్రం కదండి, చిత్తా నక్షత్రము ఎలాగా అంటే కనుక మనము ఈ నక్షత్ర ప్రమాణాన్ని పక్కన పెడితే ఈరోజు మనకి పూజా సమయం ఏమిటి అంటే ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు చాలా శుభముహూర్తం. ఈ యొక్క శుభముహూర్తములో మనము పూర్వం నుంచి చాలామందికి ఆచారం ఉంటుంది, వెళ్తారు ఉదయాన్నే చక్కగా స్నాన కార్యక్రమాలన్నీ కూడా ముగించుకుని శుచులై మార్కెట్కి వెళ్ళి అప్పటికప్పుడు అచ్చు వేసినటువంటి మట్టి గణపతిని తెచ్చుకుని పత్రి ఫలములు అన్నీ తెచ్చుకుని పూజ చేసుకుంటారు. ఆ సమయానికి వీరు వెళ్ళి ఈ యొక్క విగ్రహం పత్రి తెచ్చే సమయానికల్లా ఇంట్లో ఆడవాళ్ళు మంచిగా అన్ని పదార్థాలను వండి నైవేద్యానికి రెడీ చేస్తారు. భార్యాభర్తలు ఇరువురు పిల్లలతో కూర్చుని వారే పుస్తకం తీసుకుని చక్కగా గణపతి పూజే కదా, చక్కగా సంకల్పం చేసి నీ అనుగ్రహం కోసం ఈ పూజ చేస్తున్నామని అనుకుని చక్కగా వినాయక పూజలు చేసి వ్రత కథలని చదువుతారు. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిట్రా అంటే, ప్రస్తుతము కాలమాన పరిస్థితుల్లో ఈ పత్రి పూజ విశేషం మనందరికీ తెలిసిందే. ఈ యొక్క ఏదైతే గనక ఈ పత్రి ఇరవై ఒక్క రకములైనటువంటి ఆకులు ఉంటాయో ఇవి ఈ సందర్భంలో మాత్రమే వస్తాయి. భాద్రపద మాసంలో ఈ ప్రారంభ దశలోనే ఉంటాయి. మళ్ళీ మీకు ఆశ్వయుజ మాసానికి ఇవేవి కనబడవు. కాబట్టి ఇవన్నీ కూడా దాడిమి ఫలము కానీ, జామ ఫలము కానీ, లేకపోతే గరికి కానీ, లేకపోతే శ్వేతార్క పత్రము కానీ, బిల్వము కానీ, వీటితో కూడా కూడి తులసి పత్రము కూడా మనం వేస్తాం. అది ఈ ఒక్కరోజు మాత్రమే ఆయనకి ఇస్తాం. మిగతా రోజుల్లో తులసి పత్రాన్ని ఇవ్వం. కాబట్టి తులసి పత్రముతో కూడుకున్నటువంటి ఇరవై ఒక్క పత్రాలతో కూడా మనం పూజ చేయాలి. దీనికి సమయం ఏమిట్రా అంటే ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఇది దాటిన తర్వాత వేరే సమయం ఉన్నదా అండి అంటే నువ్వు ఉపవాసం ఉండాలి.
ఉంటే సాయంకాలం మంచిది. గణపతిని స్థాపన చేసుకుంటానికి ఒక నిర్దిష్టమైనటువంటి సమయం కావాలి అంటే అది ఇది. ఇక ఈరోజు పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం దగ్గర దగ్గర ఒంటి గంట నలభై నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది, రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో మాత్రం పూజ నిషిద్ధం. అది మనము ఈ లోపలే ముగించుకుని చక్కగా హాయిగా పూజ చేసుకుని స్వామికి తులసి పత్రాన్ని కూడా సమర్పణ చేసి ఆయనని కీర్తించి ఆయనని భజించి పిల్లలకి ఆ యొక్క కథని మనం చదువుతూ మధ్య మధ్యలో ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆ కథ గురించి వారికి అర్థమవుతుంది, మనకి ఒక సంతృప్తి కలగ కలుగుతుంది. ఆ యొక్క తులసి పత్ర వివరణ గురించి కూడా పిల్లలకి చెప్తే మరుసటిసారి ఈ సంవత్సరంలో ఎప్పుడైనా వారు గణపతి గుడికి వెళ్తే వాళ్ళకు గుర్తుంటుంది, స్వామికి వినాయక చవితికి తప్ప ఈ యొక్క తులసి దళాన్ని పెట్టకూడదు కదా అని ఒక మంచి విషయాన్ని మనం చెప్పాలి పిల్లలకి. అలాగే మనము భక్తిపూర్వకముగా ఆచరణ చేసుకుంటున్నటువంటి ఈ యొక్క వంటలలో ముఖ్యంగా ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయలు కానీ వాడిన నూనెతో వాడటము కానీ అలాగే ఎంగిలి చేయటము కానీ చేయకూడదు. మితముగా వండుకోవాలి. దీనికి ఏమైనా నియమం ఉందా అండి? పదహారు రకాలు కావాలా, పద్దెనిమిది రకాలు కావాలా అంటే అదేమి లెక్కలేదండి. మనకి వచ్చినన్ని రకాలు శుచిగా శుభ్రంగా స్వామికి చేయొచ్చు. ఆయన ఏమైనా తింటారా? ఆయనకు చూపించి మనమే కదా తినేది. ఆయన తింటే మనం ఊరుకోం కదా, కాబట్టి మనమే తింటాం. మితంగా చేసుకోవాలి. ప్రసాదము కూడా బాగా గుర్తుపెట్టుకోండి, ప్రసాదము కూడా మనము పంచిపెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పంచిపెట్టాలి. ఏదో ఎదుటి వాళ్ళు మనకి ఇచ్చారు కదా అని మనం ఇవ్వకూడదు. ఇస్తే అది ప్రసాదం అని భావించి తినే వాళ్ళకి ఇవ్వాలి. సగం సగం కొరికి చాలామంది ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. ఆ లడ్డు నేను సగం తింటాను నువ్వు తిను అని, అది ప్రసాదం కాదు. మీరే ముందుగా ఎంత తింటారో అంత తిని అక్కడ పక్కన పెట్టి మన కుటుంబ సభ్యులకి ఇవ్వటం వేరు, బయట వాళ్ళకి ఇవ్వటం వేరు. అలాగే ఎవరైతే గనక ఒకరోజు పూజను చేసుకునే వాళ్ళు ఉన్నారో వీళ్ళు సూర్యాస్తమయానికంటే ముందే, సాయంకాలం ఆరున్నర కంటే ముందే గణపతిని ఉద్వాసన చెప్పి మీ దగ్గరలో ఉన్నటువంటి నీళ్లల్లో నిమజ్జనం చేయాలి. మట్టి గణపతినే అందరూ పెట్టాలి. ఇది మట్టి గణపతి ఆరాధన, మృత్తిక గణేష ఆరాధన. దీనికి కలర్లు పూయటము, దీన్ని స్టైల్గా చేయటము, దాన్ని ఏదో లా చక్రాల బండి మీద పెట్టి లాగటము, నువ్వు రా రా అంటము, నేను వెళుతున్నానని చెప్పి ఒక వీడియో పెట్టటము, భక్తిగా మనం పూజ చేస్తేనే వినాయకుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, మీ పిల్లలని అనుగ్రహిస్తాడు. వాళ్ళకు కూడా ఒక భయము భక్తి ఉంటుంది. భగవంతుడంటే భక్తితో పాటు భయము కూడా ఉండాలండి. మరీ భయం లేకుండా మనం ఏదో ఇష్టానుసారంగా చేసేటువంటి పూజలు మనకి కష్టాలను తెచ్చిపెడతాయి, తెలియనటువంటి సమస్యలు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అలాగే సాయంకాలము కూడా మనము ఉద్వాసన చెప్పే ముందు కొంత పాలో పండో నైవేద్యాన్ని పెట్టి జాగ్రత్తగా తీసుకువెళ్ళి నీళ్లల్లో కానీ మన ఇంట్లో ఉన్నటువంటి కోటలో కానీ నిమజ్జనం చేయాలి. ఇలా చేయటము ద్వారా వినాయక చవితి మనం వైభవంగా చేసుకున్నట్టు. లోకం కోసం చేసుకోవద్దండి, మన కోసం మనం, మన కుటుంబం కోసం, మన సమాజం కోసం, మన పరివారం కోసం, మన యొక్క ప్రదేశం కోసం మనం చేసుకుందాం. శుచిగా శుభ్రంగా చేసుకుందాం. అంతే తప్ప ఏదో మన అపార్ట్మెంట్లో పెట్టారా, కింద డ్యాన్స్ వేశారా, ఓ అన్ని రకాలు తెచ్చుకుని తిన్నామా, ఏదో గేమ్స్ ఆడామా, దీనికి వినాయక చవితి అక్కర్లేదు. ఏ ఆదివారమైనా మనం చేసుకోవచ్చు. ఏ రోజైనా మనం చేసుకోవాలనుకుంటే ఖాళీ పెట్టుకుని చేసుకోవచ్చు. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, ధూమకేతవే నమః, గణా అధ్యక్షాయ నమః, ద్విజప్రియాయ నమః, శ్రీ మహాగణపతయే నమః, శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః అనేటువంటి నామాలని చదువుతూ స్వామిని పూజించటము, అర్చించటము సకుటుంబంగా, ముఖ్యంగా భార్య భర్త పిల్లలు అందరూ. లేదు భార్యకి ఇబ్బందికరము అంటే వ్రతమే చేయక్కర్లే, ఎక్కడైనా చేస్తుంటే మనం వెళ్ళి ప్రసాదం తీసుకుని రావచ్చు. ఇంట్లో ఆడపిల్లలకి ఇబ్బందిగా ఉన్నప్పుడు నాలుగో రోజైనా సరే వ్రతాన్ని చేయకూడదు, ఐదో రోజు మాత్రమే చేయాలి. అలాగే బుధవారం వచ్చిందండి, చక్కగా మీ పిల్లల యొక్క బుద్ధి చాలా బాగా పనిచేస్తుంది. ఆ యొక్క బుద్ధి సిద్ధితో కూడుకున్నటువంటి గణపతిని ఆరాధన చేస్తే వాళ్ళు చక్కటి విద్యావంతులు అవుతారు, ప్రయోజకులు అవుతారు, సమాజానికి వారు ఒక దిశానిర్దేశకులు అవుతారు అనేటువంటి భావనతో మీ అందరికీ ఈ విషయాన్ని తెలియచేస్తున్నాను. అందరూ గణపతిని శ్రద్ధగా మరియు భక్తిగా, భయముతో, ఇష్టముతో ఆరాధన చేసి గణపతి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఎందుకంటే కలియుగములో గణపతి కోరిన మాత్రమే ఇస్తాడండి. నువ్వు కోరటమే తరువాయి, నువ్వు చెడు కోరినా ఇస్తాడు, మంచి కోరినా ఇస్తాడు. కాబట్టి ఆయనని మంచే కోరండి. పిల్లలకి కూడా గణపతి చరిత్రని సవివరంగా తెలియచేసి ధన్యులు కండి. జై శుభంకరి. ఓం గం గణపతయే నమః.